Hi, this is Ajay. Welcome to my channel Ajay's iconic thoughts. ఇప్పుడు మనం సత్తెనపల్లిలో ఎన్టీఆర్ ఎస్టేట్ అనే వెంచర్లో ప్లాట్ ఒకటి సేల్కి వచ్చింది. దాని గురించి డీటెయిల్గా చూద్దాం రండి. ఇది వచ్చేసి గుంటూరు రోడ్లో వస్తుంది. మొత్తం వచ్చేసి 200 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. దీని కొలతలు వచ్చేసి width 30 feets, length 60 feet, total 200 square yards. Sattenapalli bus stand నుంచి ప్రపోజ్డ్ ల్యాండ్ వచ్చేసి 1.7 కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు ఆ రూట్ని చూద్దాం రండి. ఇదిగోండి, ఇది సత్తెనపల్లి బస్ స్టాండ్. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి రైట్ సైడ్లో అయ్యప్ప స్వామి టెంపుల్ ఒకటి ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో శివాలయం ఉంటుంది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మొత్తం అపార్ట్మెంట్స్ ఎక్కువగా పడినాయి. ఇదంతా కూడా కొంచెం కమర్షియల్ ఏరియా. అటు ఇటు ఎక్కువ కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మహీంద్రా షోరూమ్ ఒకటి ఉంది. దాని పక్కనే శాంసంగ్ షోరూమ్ ఉంది. అది దాటి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో గజ్జల హాస్పిటల్ ఒకటి వస్తుంది. ఇదిగోండి, ఇదే గజ్జల హాస్పిటల్. ఇక్కడ దాకా మనకి డబుల్ రోడ్ వస్తుంది. ఇక్కడ నుంచి సింగిల్ రోడ్ వస్తుంది. ఇది కూడా త్వరలో 4-వే లైన్ అవబోతుంది. ఎందుకంటే మనకి పేరేచర్ల నుంచి పిడుగురాళ్ళ వరకు 4-వే లైన్ ఆల్రెడీ శాంక్షన్ అయింది. దానికి సంబంధించిన వర్క్లు కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి. అవి కనుక కంప్లీట్ అయితే ఇది కూడా 4-వే రోడ్ అవుతుంది. నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్కి తీసుకుంటే ఎన్టీఆర్ ఎస్టేట్కి వెళ్ళే రోడ్డు వస్తుంది. ఇదిగోండి, ఇది ఎన్టీఆర్ ఎస్టేట్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఉన్నది కూడా వెంచర్ వేస్తున్నారు. ఇది వచ్చేసి ఎన్టీఆర్ ఎస్టేట్ ఫేజ్ 2 కిందకు వస్తుంది. మనం ఇప్పుడు చూడబోయేది ఎన్టీఆర్ ఎస్టేట్ ఫేజ్ 1. ఇదిగోండి, ఇది ఫేజ్ 1 వెంచర్. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం ప్రపోజల్ ల్యాండ్ దగ్గరికి వెళ్తాం. కానీ వెంచర్ ఓవరాల్ వ్యూ చూస్తానికి మనం రైట్ సైడ్లోకి తీసుకున్నాం. ఇదిగోండి, ఇదంతా కూడా 40 ఫీట్ రోడ్స్. మనకి కరెంట్ ఫెసిలిటీ, డ్రైనేజ్ ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చేసారు. It is ready for construction అనమాట. మనం ఈ వెంచర్ ఇప్పటికిప్పుడైనా ఇల్లు వేసేసుకోవచ్చు. ఇది ఎన్టీఆర్ ఎస్టేట్కి మెయిన్ సెంటర్. ఇక్కడ దగ్గరలోనే మన ప్రపోజల్ ల్యాండ్ ఉంటుంది. ఇదిగోండి, ఇదే ప్రపోజల్ ల్యాండ్. ఈ వెంచర్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ప్లాట్స్ కూడా సేల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా సేల్ అయిన ప్లాటే, 200 square yards east facing plot. ఇది వచ్చేసి ఇప్పుడు రీసేల్ మీద ఉంది. ఈ ప్లాట్కి దగ్గరలో ఆల్రెడీ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఆ పక్కది వచ్చేసి ఎన్టీఆర్ ఎస్టేట్ ఆఫీసు. ఇది ఓవరాల్ వ్యూ. ఈ ప్లాట్ వచ్చేసి మొత్తం 200 స్క్వేర్ యార్డ్స్. దీని వెడల్పు వచ్చేసి 30, లోతు 60, మొత్తం 200 గజాల ప్లాట్ ఇది. దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ఈ ప్లాట్ నుంచి మనం బయటికి వెళ్ళే రూట్ చూద్దాము. ఇందాక వచ్చిన రూట్ కాకుండా దీనికి మళ్ళీ ఇంకో రూట్ కూడా ఉంది మనం ఈ వెంచర్ నుంచి అవుట్ సైడ్కి వెళ్ళటానికి. ఇదిగోండి, ఇదంతా కూడా వెంచర్ ఓవరాల్ వ్యూ చూపిస్తున్నాం మీకు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కూడా హౌజెస్ పడుతున్నాయి. మొత్తం 3 to 4 houses ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు.
ఇది దాటి కొంచెం ముందుకెళ్తే మనకి మెయిన్ రోడ్ వస్తుంది. అక్కడి నుంచి మనం రైట్ సైడ్కి తిరిగితే సత్తెనపల్లి హైదరాబాద్ రోడ్లోకి వెళ్తాము. అదే లెఫ్ట్ సైడ్కి తిరిగితే గుంటూరు రోడ్లోకి వెళ్తాం. ఇదిగోండి, ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్కి తిరుగుతున్నాము. ఇది గుంటూరు రోడ్డు. ఇక్కడ నుంచి ఈ రోడ్డు అంతా కూడా కమర్షియల్ ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉంటాయి. ఇదిగోండి, మనకి లెఫ్ట్ సైడ్లో కొన్ని కమర్షియల్ బిల్డింగ్స్ కనబడుతున్నాయి, ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంక్ ఒకటి వస్తుంది. ఈ పెట్రోల్ బంక్ దాటి ఇలా కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఫైర్ స్టేషన్ ఒకటి వస్తుంది. రైట్ సైడ్లోనేమో AGKM degree college వస్తుంది. ఇదిగోండి, ఇది AGKM degree college. దానికి లెఫ్ట్ సైడ్లో మనకి ఫైర్ స్టేషన్ వస్తుంది, సత్తెనపల్లి ఫైర్ స్టేషన్ ఇది. ఇక్కడ వరకు కూడా మొత్తం మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంది. సో ఇక్కడ సత్తెనపల్లి నుంచి గుంటూరుకి వెళ్ళడానికి మనకి టోటల్ 35 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. అదేవిధంగా సత్తెనపల్లి నుంచి అమరావతికి 36 కిలోమీటర్స్ వస్తుంది. సో అటు మనం అమరావతి వెళ్ళాలన్నా గుంటూరు వెళ్ళాలన్నా వితిన్ 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం ఎన్టీఆర్ ఎస్టేట్ వెంచర్ యొక్క డ్రోన్ వ్యూ చూద్దాము. ఇదిగోండి, ఇదంతా కూడా డ్రోన్ వ్యూ. ఇదిగోండి, ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్ నుంచి ఇలా లోపలికి వస్తే మనం వెంచర్ దగ్గరకు వస్తాం. ఇదిగోండి చూడండి వ్యూ. ఇలా లోపలికి ఒక 200 మీటర్స్ రావాలి. 200 మీటర్స్ వస్తే మనకి NTR estate phase 1 venture start అవుతుంది. ఇదిగోండి, ఇదంతా కూడా NTR estate phase 1 venture. దీంట్లో మనకి ఇప్పుడు ఒకటి ప్రపోజల్ ల్యాండ్ ఉంది సేల్కి. ఇదిగోండి, అది వచ్చేసి ప్రపోజల్ ల్యాండ్. ఈ పక్కనే ఎన్టీఆర్ ఎస్టేట్ ఆఫీస్ ఉంటుంది. ఇది ఓవరాల్ వ్యూ. ఈ వెంచర్లో గ్రౌండ్ వాటర్ వచ్చేసి 50 to 60 ఫీట్స్లో మనకి గ్రౌండ్ వాటర్ పడుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ వేశారు బోర్ ఒకటి. ఇక్కడ almost all 3 to 4 houses construction చేయబోతున్నారు. ఇందులో త్వరలోనే చాలా ఇల్లు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ వెంచర్లో రీసెంట్గా కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి జనాలు అయితే చాలామంది వచ్చారు. చుట్టుపక్కల విలేజెస్ మొత్తాన్ని కూడా ఇన్వైట్ చేశారు. సో ఈ విధంగా ఈ వెంచర్ని చాలా పబ్లిసిటీ చేశారు. ఈ కార్యక్రమానికి ఓవరాల్గా 18,000 నుంచి 20,000 మంది దాకా అటెండ్ అయ్యారని ఒక ఎస్టిమేషన్. సో ఈ విధంగా ఈ వెంచర్ని అయితే చాలా పబ్లిసిటీ చేశారు. వీళ్ళు ఫేజ్ 2, ఫేజ్ 3 అనే వెంచర్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఇదిగోండి, ఇప్పుడు ఈ మ్యాప్లో చూసేది మనం ఫస్ట్ ఫేజ్ 1, ఇది ఆల్మోస్ట్ ఆల్ అంతా కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ 2 స్టార్ట్ చేయబోతున్నారు. తర్వాత ఫేజ్ 3 స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనం ఫేజ్ 2 వెంచర్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది అనేది చూద్దాము. ఇదిగోండి, ఇదంతా కూడా ఫేజ్ 2 వెంచర్. ఇది స్టార్టింగ్లో వస్తుంది, ఫేజ్ 1 కన్నా ముందు వస్తుంది ఈ వెంచర్ అనేది.
ఇదంతా కూడా ఫేజ్ 2 కింద వస్తుంది. ఇది దాటి కొంచెం ముందుకెళ్తే ఇదంతా ఫేజ్ 1 వెంచర్. ఈ వెంచర్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని బిట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎన్టీఆర్ ఎస్టేట్ ఫేజ్ 2. ఇక్కడ ఆల్రెడీ వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. దీని ప్లాన్ కూడా వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఓవరాల్ వ్యూ చూద్దాం, ఏరియల్ వ్యూ, డ్రోన్ వ్యూ చూద్దాం. ఇదిగోండి, ఇదంతా కూడా ఎన్టీఆర్ ఎస్టేట్ ఫేజ్ 2 కిందకు వస్తుంది. ఇది దాటి కొంచెం ముందుకు వస్తే మనం ఫేజ్ 1 వెంచర్లోకి ఎంటర్ అవుతాము. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫేజ్ 2 వెంచర్ ప్లాన్. సో మీరు ఈ ఎన్టీఆర్ ఎస్టేట్లో ఏదన్నా ప్లాట్ కొనాలన్నా అమ్మాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు మంచి స్థలాలు మంచి రేట్లలో ఇప్పించగలం. Thank you.